Audio Jungle.
Hyderabad జిల్లా తాండూరు పట్టణంలోని నేడు కాళికాదేవి దేవాలయం ఆవరణలో ముదిరాజ సంఘం ఆధ్వర్యంలో పండుగ సాయన్న జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు, తాండూరు నియోజకవర్గ కన్వీనర్ కందుకూరి రాజ్ కుమార్, తాండూరు నియోజకవర్గం అధ్యక్షులు రవికాంత్, కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షులు లొంకా నరసింహులు మాట్లాడుతూ, పాలమూరు మట్టిలో పుట్టిన ముదిరాజు ముద్దుబిడ్డ పండుగ సాయన్న సేవలు అమోఘమని అన్నారు. ఆకలితో అలమటిస్తున్న పేద ప్రజల కడుపు నింపడానికి పోరాటాలు చేస్తూ అమరుడైన గొప్ప త్యాగధనుడు పండుగ సాయన్న అని వారు కొనియాడారు. పండుగ సాయన్న 165వ జయంతి అయినప్పటికీ నేటికి కూడా పాలమూరు జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాలలోని ప్రజల హృదయాల్లో పండుగ సాయన్న చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. నిజాం నిరంకుశ పాలనను, భూస్వాముల, పెత్తందారుల, దొరల దోపిడీలను ఎండగట్టిన గొప్ప వీరుడు పండుగ సాయన్న అని తెలిపారు. హైదరాబాద్ రోడ్డు మార్గంలో కేటాయించిన స్థలంలో ముదిరాజు సంఘ సభ్యులు జెండా ఆవిష్కరణ నిర్వహించారు. అందరం ఐకమత్యంతో ఉండాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, ఏ బ్లాక్ అధ్యక్షులు లొంకా నరసింహులు, తాండూరు నియోజకవర్గం అధ్యక్షులు SP Ravikanth, market committee director Jarnappa, Congress party senior నాయకులు బాతుల వెంకటేష్, ముదిరాజు సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్! జై ముదిరాజ్!
సాయన్న జయంతి సందర్భంగా విచ్చేసిన ముదిరాజ్ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, పాలమూరు ముద్దుబిడ్డ పండుగల సాయన్న బడుగు బలహీన వర్గాల కొరకు కృషి చేసినటువంటి గొప్ప సాయుధ పోరాట వీరుడు. అటువంటి వీరుణ్ణి బీదలు ఆకలితో అలమటిస్తున్న సమయంలో పెద్దల దగ్గర, అంటే భూస్వాముల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని పేదలకు పంచిపెట్టినటువంటి మహనీయుడు పండుగల సాయన్న. సాయుధ పోరాటంలో, తెలంగాణ పోరాటంలో ఎంతో కృషి చేసిన పండుగల సాయన్న జయంతిని అధికారికంగా గుర్తించి అధికారికంగా జరపాలని మా ప్రతి ముదిరాజు యొక్క డిమాండ్గా మేము తెలియజేస్తున్నాము.
పండుగల సాయన్న పేరుపై
ప్రజావీరుడు పండగ సాయన్న 165వ జయంతి సందర్భంగా ఈ కాళికాదేవి ఆవరణలో పండగ సాయన్న జయంతి చాలా ఘనంగా జరపడం జరిగింది. మన పండగ సాయన్న అనేది మన ఒక ప్రజా పోరాటం చేసిన యోధుడు. అతని ఎంతో ఆధిపత్య వర్గాల వరకు పోరాటం చేసి బీద ప్రజలకు ఒక ధ్యానాన్ని, సొమ్మును కానీ ఇచ్చేవాడు. అతను చేసిన సేవ దళితులు కానీ బహుజన సభలు కానీ అందరూ అతనికి ఎప్పుడు మద్దతు ఇచ్చేవాళ్ళు. అతని చిన్న వయసులోనే మన ఆధిపత్య వర్గ వాళ్ళు అతన్ని హతం చేయడం జరిగింది. ఎందుకంటే అతని మన పండగ సాయన్న అనేది మళ్ళీ ఆయన కానీ కంటిన్యూ సాగిస్తే ఇక వాళ్ళది ఇక అతిథి వర్గాలది వాళ్ళది చెల్లదని వాళ్ళు ఏం చేసారంటే అందరు కలిసికట్టుగా కుమ్మకై వాళ్ళ మన పండగ సాయన్నని హతమార్చడం జరిగింది. ఈ సందర్భంగా మళ్ళీ మేము కూడా తాండూరులో కూడా అతని విగ్రహ ప్రతిష్టాపన చేయాలని త్వరలో అనుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారికి పోయి మేము ఒక మెమోరాండం ఇచ్చి అతను కూడా మాకు ఒక ప్లేస్ కేటాయించడం జరుగుతుంది. ఆ ప్లేస్లో అనేది మన పండగ సాయన్న విగ్రహం అనేది అతి త్వరలో మా ముదిరాజ యువజన సంఘం డిమాండ్ చేస్తే ఖచ్చితంగా మేము ప్రతిష్టాపన చేస్తాము. ఆయన కూడా మాకు మద్దతు ఇవ్వాలి. మళ్ళీ ఇంకొకటి మేము భవన నిర్మాణంకి కూడా అన్ని విధాలుగా మేము కృషి చేస్తున్నాము. అది కూడా త్వరలో అది స్టార్ట్ చేయబోతున్నాము. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇప్పుడు ఈ రోజు కూడా అక్కడ కార్యక్రమం జరపబడిన ఇప్పుడు ఆడ కూడా జెండావిష్కరణ ఉన్నది మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన స్థలంలో. ఇప్పుడు ఆడపోయి కూడా ఈ పండగ సాయన్న జయంతిని ఘనంగా జరుపుకుంటాము. ఈ అవకాశం ఇచ్చిన నా ముదిరాజ్ బంధువుల ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
పోరాటంలో ఉద్యమాల్లో కీలక పాత్ర వహించినటువంటి బీసీ ముదిరాజ్ బిడ్డ పండుగల సాయన్న జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ సమాజానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా కూడా ఒక ధీరుడు, ఒక వీరుడు, మరి పెద్దలని ఎవరైతే ధనవంతులు కానీ, దొరలు కానీ, భూస్వాములు కానీ, దేశముఖులు కానీ వీళ్ళని అందరినీ కూడా ప్రజలతోటి దోసుకున్నటువంటి సొమ్ముని కానీ వాళ్ళపై దబాయించి ఏదైతే పెత్తనం చెలాయించి వాళ్ళతో రాబట్టుకున్నటువంటి ధాన్యాన్ని కానీ ఇతర అన్నిటినీ కూడా కుల్లగొట్టి మరి వాళ్ళు వారి వద్ద ఉంచుకున్నటువంటి పరిస్థితిలో మరి ఆ రోజుల్లో పండగల సాయన్న గారు మరి ముదిరాజ్ బిడ్డ అయినప్పటికీ కూడా యావత్ బహుజన సమాజం అందరికీ కూడా ఒక కనువిప్పుగా నా బహుజన సబండ వర్గాలు అంతా కూడా ఈరోజు భూస్వాములు, దొరలు, రజాకర్లకు వీళ్ళు బలైపోతున్నారని చెప్పేసి వాళ్ళ దోచుకున్నటువంటి సొమ్ముని అంతా కూడా కొల్లగొట్టి మరి అత్యంత బీద వర్గాలకు పంచినటువంటి మహోన్నతమైన గొప్ప వ్యక్తి పండుగల సాయన్న అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. వారిని ఆదర్శంగా తీసుకొని యావత్ ముద్రా సమాజమే కాదు, యావత్ బలైన వర్గాలు అందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రత్యేకంగా తెలంగాణ సాధించుకున్నప్పటికీ కూడా మరి ఆ రోజు విస్తృతంగా పోరాడినటువంటి పండుగల సాయన్న గారిని మరి ఈరోజు అన్ని ప్రభుత్వాలు, గత ప్రభుత్వమైనా ఇప్పటి ప్రభుత్వమైనా విస్మరిస్తూ ఉన్నాయి. దయచేసి ఈరోజు ఈ వేదిక ద్వారా మేము ప్రభుత్వాలను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లోపట పండుగల సాయన్న జయంతిని కానీ వర్ధంతిని కానీ అధికారికంగా నిర్వహిస్తూ మరి ట్యాంక్ బండ్ వద్ద లేదా ఏదన్నా మంచి ప్రాంతంలో వారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఈరోజు 33 జిల్లాల్లో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాకు మరి ఒక మెడికల్ కాలేజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మంజూరు జరుగుతూ ఉంది. దానికి రాబోయే రోజుల్లోపట మరి తాండూరులో కూడా మరి కొడంగల్కు సంబంధించినటువంటి మెడికల్ కళాశాలని కూడా తాండూరు ప్రాంతంలో ఇటీవలనే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ మెడికల్ కాలేజ్కి కూడా మరి గౌరవ పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని మెడికల్ కాలేజీకి కూడా పండుగల సాయన్న మెడికల్ కాలేజ్ అని పెట్టవలసిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని మనమంతా ఐక్యంగా ఉండి పోరాడవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి పండుగల సాయన్న జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ పండుగల సాయన్న ఆశయాలని పండుగల
ఇంకా కొద్దిగా
జై ముదిరాజ్! ముదిరాజుల నాయకత్వం, ముదిరాజుల నాయకత్వం! జై ముదిరాజ్, జై జై ముదిరాజ్!
ఐక్యత, ఐక్యత! జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి,
జై పండుగల సాయన్న, జోహార్ పండుగల సాయన్న, జోహార్ పండుగల సాయన్న.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై.
ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్!
ఆడపిల్ల చెప్పులు వేసుకొని తిరిగే పరిస్థితులు లేవు ఆ రోజు. అయితే అటువంటి పరిస్థితుల్లో పండుగల సాయన్న గారు ఇవాళ యూత్కు స్ఫూర్తి. అందుకే ఎంతమంది చెప్పినా మన ముదిరాజ్ సంఘం మీటింగ్ పెడితే యువకులు వచ్చేది కాదు. ఇవాళ వస్తున్నారంటే ఆ పండుగల సాయన్న స్ఫూర్తితోనే ఇంతమంది యూత్ అభిమానం వచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఇది శుభం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది. గతంలో చూసినాము, గతం గతః. ఇంతకుముందు ఎన్నో రకాలుగా ఎన్నో ఏదేదో చేసిండ్రు, ఏదేదో జరిగింది. ఆ దాని గురించి మర్చిపోలే, నిన్నటి దాని గురించి మర్చిపోయి ఈరోజు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము అనే విధంగా మనం ముందుకు పోతే, ఈరోజు పవిత్రమైన హృదయంతో మనం ఈ కార్యాన్ని చేపడుతున్నాం. ఎవరికో, ఎవరి స్వార్థం కొరకు లేకపోతే ఎవరి కొరకు కాదు, పవిత్రంగా మనం చేపడుతున్నాం కాబట్టి ఈ కార్యక్రమం ముందరికెళ్తుంది. మొన్ననే మూడే రోజులు అనుకున్నాం, 3 రోజులు ఇది సాఫ్ అయిందంటే ఆల్రెడీ ముదిరాజులు బిల్డింగ్ తయారైనట్టు. ఎందుకంటే ఆ బిల్డింగ్ కాపాడేది ఆ జెండా, మన ముదిరాజుల జెండా. ఇలా ముదిరాజుల జెండా ఎక్కిస్తున్నాం కాబట్టి తప్పకుండా ఈ కార్యం ముగుతుంది. దానికి మేము వికారాబాద్లో ఉంటాం, మాతో సహకారం వీరేశన్న మొన్న వచ్చిండు, చెప్పిండు.